భోగి పండగ రోజు ఎవరైనా సరే తలస్నానం చేసి మంచి పిండి వంటలు చేసుకొని భగవంతుని నివేదించి మీరు భుజించడం. అంతేకాకుండా ఆ దినము సాయంకాలమున అంటే సూర్యుడు అస్తమిస్తూ ఉండే కాలాన్ని గోధూలి వేళల్లో మనము ఈ యొక్క రేగి పండ్లను పిల్లల యొక్క తల మీద నుంచి పోసి వారికి అష్టైశ్వర్యాలు తులతూగే దానికోసము భోగి పండగ చేయడము. sankranti పండగ రోజు నువ్వులతో కూడిన నీటితో స్నానం చేయడము, నూగులతో కూడిన గుమ్మడికాయను దానము చేయడము. అంతేకాకుండా సూర్య భగవానునికి ఒక గొబ్బెమ్మను ఆవు పేడతో ముగ్గు వేసి, ఆవు పేడ నలికి ముగ్గు వేసి దాని మీద గొబ్బెమ్మ నుంచి అక్కడ స్వామివారికి నివేదించబడాల్సిన పొంగలిని నైవేద్యం చేసి స్వామివారికి సమర్పించడము. అంతేకాకుండా ఆ రోజు వస్త్రములను నూతన వస్త్రములు ధరించి ఇంటికి కొత్తలను పిలిపించుకొని వారిని కూడా గౌరవ సూచకంగా వారికి నూతన వస్త్రాలు, తర్వాత మంచి నివేదనలు చేసి వారికి కూడా విందు వినోదాలతో చాలా సంతోషంగా గడపడం. తర్వాత kanuma రోజు మనము ఈ యొక్క పశువులను పక్షాదులను పూజించడం, ముఖ్యంగా ఆవును ఎద్దును ఆ రోజు పూజించడం వల్ల చాలా విశేషం. గుర్తుపెట్టుకోండి, ఇది విశేషమని చెప్పేదానికి కారణం మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్తున్నాము. ఎద్దు యొక్క గెట్టల యందు అమృత బిందువులు కారుతూ ఉంటాయన్నమాట. ఆ అమృత బిందువులు మన ఇంటి వద్ద పడిన తర్వాత ధాన్యములో పడిన తర్వాత భూమిలో పడిన సారవంతమే మానవాళికి సమస్తమైన అనారోగ్య సమస్యలు తీరి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేదానికోసమే ఈ ముఖ్యమైనది మనము చేయడము. తర్వాత సంక్రమణ పర్వణ పుణ్యకాలములో ఆ 16 గంటల కాలములో మనము పితృతర్పణాది కార్యక్రమాలు చేయడానికోసము మన యొక్క ఆరాధ్య ఛానల్ యందు డిస్క్రిప్షన్ నందు పితృతర్పణాది కార్యక్రమం ఎట్లా అనేది మనం ఇచ్చినాము. అదేవిధంగా ఆ కార్యక్రమాన్ని తండ్రి లేని వారు మాత్రము చేసుకునవచ్చును. ఈ విధంగా ఎవరైనా సరే ఈ భోగి, sankranti, kanuma కార్యక్రమాల్ని ఆచరించడం వల్ల ఈశ్వరానుగ్రహం పొందడమే కాకుండా సుఖ సంతోషాదులతో అందరూ కూడా సుఖంగా ఉంటారని చెప్పి మనం కోరుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం జనవరి 14వ తేదీ భోగి పండగ, జనవరి 15వ తేదీ సంక్రమణ పండగ, తర్వాత kanuma పండగ 16వ తేదీ మనం జరుపుకోవాల్సి ఉంటుంది. తర్వాత జనవరి 15వ తేదీ ఉదయం 8:22 మొదలుకొని 16 గంటల కాలము ఈ యొక్క సంక్రమణ పర్వణ పుణ్యకాలం. ఆ కాలములో దానము, జపము, హోమము ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అని చెప్పి మీకు ఆరాధ్య ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నాం. ఓం స్వస్తి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.